ఒకప్పుడు Nara Narayanulu అనే మునులు గంధమాదనం పర్వతం మీద tapassu చేసుకుంటున్నారు. వాళ్ళ tapassu ను చూసి భయపడిన దేవేంద్రుడు ఆ tapassu ను విఘ్నం చేయమని మన్మధుడిని, వసంతుడిని ఆజ్ఞాపించాడు. అలాగే Rambha మొదలైన అప్సరసలను కూడా వెంట తీసుకుపోమ్మని ఆజ్ఞాపించాడు. మన్మధుడు, వసంతుడు, అప్సరసలు ఎంత ప్రయత్నించినా కూడా ఆ మునులు చలించలేదు. నిజానికి అప్సరసలకు గర్వం ఎక్కువ. తాము అద్భుతమైన సౌందర్యవతులమని వారికి వారే గర్విస్తూ ఉంటారు. అప్పుడు నారాయణుడు, మీరు చాలా అందగత్తెలమనే గర్వంతో మా tapassu నే చెడగొడదామని వచ్చారా? మా శక్తి ఏంటో చూడండి అంటూ తన తొడపై గట్టిగా చరిచాడు. ఆ శబ్దంలోంచి ఒక అందమైన స్త్రీ ఉద్భవించింది. నారాయణుడు ఆమెను అప్సరసలకు చూపిస్తూ, ఈమె అందం ముందర మీ అందం ఏ పాటిది? మీ అందచందాలకు మేం చలించేవాళ్లం కాదు అని చెప్పి వాళ్లను పంపించి వేశాడు. తొడలో నుంచి వచ్చిన శబ్దం నుంచి ఉద్భవించింది కాబట్టి ఆమెకు Urvashi అని పేరు వచ్చింది. ఊరువు అంటే తొడ అని అర్థం.